పోలవరం నియోజకవర్గంలోని పట్టిసీమ కొవ్వాడ కాలువ నీటి సంఘ అధ్యక్షులుగా పందులు పోసారావును ఏకగ్రీవంగా ఎన్నుకున్నామని పోలవరం నియోజకవర్గం పట్టిసీమ గ్రామానికి చెందిన మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి నులకాని రాంబాబు అన్నారు. గత ప్రభుత్వ హయాంలో నీటి సంఘాలను, కాలువలను ఏనాడు పట్టించుకున్న దాఖలాలు లేవన్నారు. ఈనాడు కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, ట్రైకార్ చైర్మన్ బొరగం శ్రీనివాస్ ఆధ్వర్యంలో నీటి సంఘం అధ్యక్షులుగా పోసారావును ఎన్నుకున్నామన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
పోలవరం నియోజకవర్గం, పోలవరం మండలం, పట్టిసీమ గ్రామం అండి మాది. నేను నా పేరు నులకాని రాంబాబు, పోలవరం మండల టీడీపీ ప్రధాన కార్యదర్శిని. ఈయన పందిటి పోసారావు నూతనంగా ఎన్నికైన నీటి సంఘం అధ్యక్షులు, కొవ్వాడ కాలువ నీటి సంఘం అధ్యక్షులు అండి.
అధ్యక్షుడు గతం
మాకు గతంలో ఐదు సంవత్సరాలు కూడా నీటి సంఘాలు అభివృద్ధి జరగలేదండి. ఎక్కడికక్కడ గట్లు గట్ట జారిపోయి నానా పూడికలు పూడిపోయి ఇబ్బందులు పడుతున్నామండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కొత్తగా నీటి సంఘాలు ఎన్నుకున్న ఏకగ్రీవంగా ఎన్నికైనాయి. మాకు రైతులందరూ కూడా ప్రతి ఎకరానికి నీరు ఇస్తాక కృషి చేస్తారు మా మా ప్రెసిడెంట్ గారు, మా టీడీపీ క్యాడర్ అందరూ కూడా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ వీటి గురించి కొంచెం దృష్టి పెట్టి ఇంకా కొంత డెవలప్మెంట్ చేసి నిధులు ఇచ్చి వర్కులు గట్రా అన్ని గట్రా చేయాలని కోరుతున్నాను. పోలవరం తెలుగుదేశం ఇన్ఛార్జ్ బొరగం శ్రీనివాస్ గారు, అలాగే మరి ట్రైకార్ చైర్మన్ కూడా ఆయన సిరి బాలరాజు గారు, మా ఎమ్మెల్యే శాసనసభ్యులు, బీజేపీ నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా మాకు ఈ నీటి సంఘాలను అభివృద్ధిగా నడిపించాలని చంద్రబాబు దృష్టికి తీసుకెళ్ళి చేయాలని కోరుతున్నాం.
జై తెలుగుదేశం, జై జనసేన.
జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.